Hi అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో బయట మార్కెట్లో దొరికే చిట్టి చిట్టి chegodilu ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, ఒక అర స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ అనేది ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి ఇష్టం లేని వారు బియ్యం పిండితోనే తీసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. మనం వాటర్ అనేది మరుగుతున్నప్పుడే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. నేను మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఈ పిండి అనేది గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి గోరువెచ్చగా అయ్యాక మూత తీసి ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి మొత్తాన్ని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఉంచి కొంచెం పిండిని తీసుకొని మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకొని దానిపైన ఈ పిండిని పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా రోల్ చేసుకోవాలి. ఇలా సన్నగా రోల్ చేసుకున్నాక ఇలా చెకుడిలాగా చుట్టుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలానే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న చేకోడీలను స్లోగా ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడన్ని chegodilu వేసుకున్నాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయ్యాక వీటిని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, మన చిట్టి చిట్టి chegodilu రెడీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. అచ్చం బయట ఉంటే ఎలాంటి టేస్ట్ ఉంటాయో అలానే ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్లో కూడా సూపర్గా ఉంటాయి. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన chegodilu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.